గుద్దలో శని ఎంత పెట్టుకుని కులుకొని నవ్వాకు బండి తీపిచానని. గుద్దలో శని ఎంత పెట్టుకుని కులుకొని నవ్వాకు బండి తీపిచానని.
మడ్డ దెంగుతలే ఎప్పుడో అమ్మి వాదెంగుతున్నామంటవా ఏం?
ఏంది గుద్ద ఎంగించుకో ఎక్కడికన్నా వంగోని పోయి ఆ రూమ్ లేకి వా. గుద్ద ఎంగించుకో ఎక్కడికన్నా వంగోని పోయి ఆ రూమ్ లేకి వా.
నువ్వు నాటకాలు దెంగుతున్నావురా అబ్బా, ఏం నాటకాలు దెంగి నువ్వు అయినా బండి దెంగినావురా?
ఏమో నాకు తెలుసురా మాయమతుడు మా తాతతోడా నేను యాక్షన్ తింటాడు.
సరే ఉండు,
ఏమో నాకు తెలుసురా మాయమతుడు మా తాతతోడా నేను యాక్షన్ తింటాడు.
సరే ఉండు.
నాకే చదువు నువ్వు సైకిల్ తెంగించుకుంటావు, గుద్ద తెంగించుకుంటావు, నాకే చదువు నా మడ్డ నువ్వు అంతా ఎగరదెంగే బుద్ధి.
నీ వాళ్ళు చెప్పే
నీ బుద్ధి ఎట్లా అంటే రోజు చెప్పు, వాళ్ళు సొమ్మిచ్చింది దొరుకుంటావు, సొమ్మిచ్చని దెంకొమ్మాయి బుద్ధి. నువ్వు గుద్ద నిండా మడ్డ పెట్టిపోయే మంచివి, నువ్వు గుద్ద నిండా మడ్డ పెట్టిపోయే మంచివి.
నువ్వు ఎందుకు కిరికిరి చేసినావు ఆయనకు? నీకు దింగినావు బండి దింగినావు నువ్వేమో నా కొడక.
నేనే కిలికిరి
నాకు కొని ఒక సైకిల్ అన్నా లేకపోయింది మీకు ఉద్దంగా. నాకు కొని ఒక సైకిల్ అన్నా లేకపోయింది మీకు ఉద్దంగా.
నీకీడు నువ్వుకీడు నీకీడు నువ్వుకీడు.
దానికంటే గొప్పది ఇస్తాడు. నువ్వు మడ్డ నీకు తెలుసు. దానికంటే గొప్పది ఇస్తాడు. నువ్వు మడ్డ నీకు తెలుసు.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainments సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainments గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
ఈ బా ఈ బండి కొనిచ్చారే, నాకు కొని ఒక సైకిల్ అన్నా లేకపోయింది మీకు ఉద్దంగా. టైర్లు గీళ్ళన్నీ కొత్తయ్యనే, బండి బలింది బా. ఆ టైం అమ్మ ఆడే తెంగుతాడేమో.
పిలిచారా షూటింగ్ తీద్దాం.
మాట వచ్చి పా పక్కవా
ఏనా సింగరించుకుంటున్నావు?
సింగరించుకున్నా కాదు పోయి కానీ పోరా పక్కవా.
దా షూటింగ్ చేది బా,
ఏమిరా నీ పెద్ద మంటలు నీకే నా బండి ఉండేది? బండి లేనండి రాను పోరా, చే నువ్వు పో పక్కవా.
నాకెళ్ళి కానీ తీ రా పా. నువ్వు బండి మీద చేదియా?
ఏం మడ్డ నీకు కొనిచ్చాననే?
నాకు కొనిచ్చాడనే బా.
ఆ కొనిచ్చాం పో, కొనిచ్చాం పో మీకే.
నువ్వు గుద్దలో శని ఎంత పెట్టుకుని కులుకొని నవ్వాకు బండి తీపిచానని. గుద్దలో శని ఎంత పెట్టుకుని కులుకొని నవ్వాకు బండి తీపిచానని. నీకంత కుళ్ళెందుకు పుల్లయ్యా?
ఒరే నాకు సైకిల్ కూడా లేదురా, నీ కడుపు నడుచుకుంటూ రావద్దురా బస్సులో, నీకంటే బండి జీవించాడు.
మట్ట నేను 2 సంవత్సరాల నుంచి బస్సులో వచ్చాను, అందుకు బండి తీపిచ్చాడు.
ఎవరు చేస్తున్నా పోయి? ఏ నేను చేస్తున్నా కదా నీతో పాటే.
ఎన్ని వద్దు కానీ గుద్దోసుకు పో.
ఏంది పో, నేను రాను పో.
దా షూటింగ్ తీద్దాం
నా మాట ఏం బండి నీకు కొని వచ్చినట్టు పోరా.
దా. నా బండి మీద చేయి పుల్లయ్యా.
యో నీ బండి అయితే అన్న నాకు కొనిచ్చింది. ఏమాటన్నా ఏమాటన్నా
ఏనా ఆయన కొనిచ్చి ఆయన నాకు ఇట్లా కావాలండి.
అంటే మాకు సైకిల్ ఉండద్దా? సైకిల్ సైకిల్ అన్నా.
నేనేం చేయాలి పుల్లయ్య?
నువ్వు ఎందుకు కిరికిరి చేసినావు ఆయనకు? నీకు దింగినావు, బండి దింగినావు నువ్వేమో నా కొడక.
నేనే కిలికిరి.
నువ్వు ఎందుకు కిరికిరి చేసినావు ఆయనకు? నీకు దింగినావు, బండి దింగినావు నువ్వేమో నా కొడక.
నేనే కిలికిరి.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
నా మడ్డ నువ్వు అంతా ఎగరదెంగే బుద్ధి. నీ బుద్ధి ఎట్లా అంటే రోజు చెప్పు, వాళ్ళు సొమ్మిచ్చింది వరకుంటావు, సొమ్మిచ్చని దెంకొమ్మాయి బుద్ధి.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆ దొంగని మధ్య లేకపోతే నువ్వు మటగా పర్ఫెక్ట్గా వచ్చి పెత్తనావు.
నువ్వు గుద్ద నిండా మట పెట్టిపోయే మంచివి, నువ్వు గుద్ద నిండా మట పెట్టిపోయే మంచివి. మళ్ళా నువ్వు నీకు ఇట్లాంటి వాళ్ళు బండి తీపిస్తారా?
నేను రేపు పిలిచినప్పుడల్లా రాలరా నేను.
నేను రాలే, లేకపోతే మీ తాత వచ్చి చేసినాడు వీడియోలు.
నువ్వేమో దింగుతావులే నా.
తిప్పకరా నా బండి ఏంది ముట్టుకోకు.
ఏమో మడ్డ దెంగుతా ఎప్పుడో అమ్మి బాగా దెంగుతున్నా మడ్డ బాయ్.
ఏంది?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నీకు ఆతులుంటే అమ్ము, మొట్టలు కోసి చేతిలో పెడతా.
దెంగినావు నువ్వేమో బండి ఏంటి పెడతావు పోయి? నువ్వేమో దెంగినా 70,000 ఒకటి దెంగినావు, 70,000 60,000 బండి.
నా బండి నా ఇష్టం,
నాకు కనీసం సైకిల్ కూడా లేదు. సెకండ్ హ్యాండ్ సైకిల్ అన్న చూపించముట్రా.
నాకే సంబంధం. నువ్వు సైకిల్ దింగించుకుంటావు, గుద్ద దింగించుకుంటావు, నాకే సంబంధం.
నీ మాట చెప్పే మాట నాకు రావే, నేను అడగలేను.
అడగలేవు. మడ్డ లక్కైతే సైకిల్ మెట్టుతో తెంగును.
మెట్టో కొడితే నేనన్నా డైరెక్ట్ అడుగుతున్నా, నువ్వు 70,000 60,000 మెట్టో కొడతా సెల్లు తీసుకొని.
నాకే ప్రేమతో తీపిచ్చారు బా, అభిమానంతో తీపిచ్చారు.
ఒరా నువ్వైతే బాగానే దింగినావులే రా. అభిమానం మాకు లేదా రా అభిమానం?
ఏమోలే పుల్లయ్య, ఇప్పుడు వచ్చావా రాలేదు షూటింగ్కి?
రాను రా.
ఇట అలిగితేనే ఆయన ఇట్లాంటి తీపిడు. నాకు తీపిచ్చాను అయినా సార్.
నాకురా
గుద్ద ఎంగించుకో ఎక్కడికైనా వంగోని పోయి ఆ రూమ్ లేక వా. గుద్ద ఎంగించుకో ఎక్కడికైనా వంగోని పోయి ఆ రూమ్ లేక వా. నా ఈసారి ఉరుసులో ఏందన్నా బొమ్మలు ఉంటే తీపిన ఆటో కావాలా కారు కావాలనా?
బొమ్మలు ఉసులోనా?
విమానం తీసుకుందిలే. విమానం తీసుకుందిలే.
రే రే రే, ఇంకో మాట మాట్లాడే ఉంటే కుర్చీ మడత పెట్టి మింగుతా. ఇదే రోడ్డు మీద అడుక్కు తింటావు, నీ ఇష్టం ఇంకా.
యాదిరా చిన్న బొమ్మలు కాదురా, నేనే బండి.
బండి ఎందుకు ఇంత తీపిచ్చలే, ఇంత వద్దులే, మళ్ళీ ఇంత తీపిచ్చా.
నువ్వు నాటకాలు దెంగుతున్నావురా అబ్బా, ఏం నాటకాలు దెంగి నువ్వు అయినా బండి దెంగినావురా? నీ అంత తెలివి నాకు ఎవరు లేరురా దేశంలో.
నేను నాటకాలు లెంగలే, నీ అంత నాటకాలు నేను దెంగలేలే.
నేనేం దెంగినారా?
నువ్వు కథలు లెంగదు కానీ నటన కమలాసన్ యాక్షన్లు మా దగ్గర చేయాలి.
ఏడ బండి అది? ఏడ ఎంత బండి అది?
ఇది బుక్ చేసినాంలే,
కారు బండి ఎంత బండి అదంట?
మొత్తం 65,000
సుర్రా నీకు 65,000 లెక్కిచ్చినాడే మళ్ళీ నాకురా. నేను వస్తాను కదరా, నీతో పాటు చేస్తున్నా కదరా.
తీసేది.
ఏం ఏం మడ్డ ఏం ఏ చెయ్యొచ్చే మడ్డ పని అరిగిపోతుంది నేను ఏమన్నా?
ఏ అరిగిపోతాయి బామ్మ, సొమ్ము అరిగిపోతుంది. నీకే మడ్డ పనే మా సొమ్ముతో.
ఏం మడ్డ ఆయన ఇచ్చినప్పుడు నీకు ఆయన అరిగిపోలే.
ఉన్నాయన పిలిచా. నాయంద్ర ఇట్లా రా రా వచ్చాను దబ్బా.
కానీ పిలుచుకోపోయేమి
కాదురా, షూటింగ్ చేయమని రమ్మని చెప్తే ఈ కూర్చో కొట్టాడుకుంటున్నారు మీరు.
సున్నా నా బండి మీద చేయి వేసి అద్దాలు తిప్పుతాడు.
చూడ చేయేసి దానికి కూడా ఏమన్నా వాడు
ఏమన్నా నాకే వద్దన్నా, నాకే కావటదా?
వాడు చెయ్యొచ్చా? నీకేం మడ్డం పోయిందా నిజమన్నా?
అట్ట కాదునా, ఇటు పుర్రిలు తిప్పుతాడు అద్దాలు.
నీకేం పనిరా?
పురిలు తిప్పాలన్నా 70-65 వేలు ఆయన కొనిచ్చాడు.
ఇరిగిపోతే మడ్డ కట్టించాడా? ఇరిగిపోతే కట్టించాడా? ఏమో నాకు తెలుసురా మాయమంతుడు మా తాత చూడ నేను యాక్షన్ తింటాడు.
ఉండరా. సరే ఉండు,
ఏమో నాకు తెలుసురా మాయమంతుడు మా తాత చూడ నేను యాక్షన్ తింటాడు.
ఉండరా. సరే ఉండు. ఇవన్నీ బండి కొనిపించాడు ఆ మనిషి ఏదో.
సరే నేను పని చేస్తున్నా కదనా.
పని చేసి పని చేసిన అంతా బండి కొనిచ్చా ఆ మట్ట కూర్చిపోతారు ఆ మనిషి.
ఓరని దాంట్లో సైకిల్ అన్నా.
ఏమన్నా అభిమానంతో తీపించాడు 2 సంవత్సరాల పైన తెచ్చాను.
ఒరే నీకు ఇచ్చే టైం నీకు ఇచ్చాడు, వానికి ఇచ్చిన ఆల్రెడీ వన్ టైం వచ్చి ఇచ్చినాడు, నీ టైం వచ్చి నీకు ఇచ్చాడు, దానికంటే గొప్పది ఇచ్చాడు.
నీకీడు నుకీడు నీకీడు నుకీడు.
నువ్వు మడ్డ నీకు తెలుసు, దానికంటే గొప్పది ఇచ్చాడు. నువ్వు మడ్డ నీకు తెలుసు. నువ్వు రాయ్
షూటింగ్ చేసినప్పుడు వాళ్ళకి కాదు అనుకోంటే నా రేపు ఒకరోజు చేద్దామంటే దింగమ్ముతాడు.
ఒక్కరోజు నా సున్నా
బెల్లం పిల్లలు ఉండాలిరా నాయన, గమ్ముండు. తల్లి అని ఇప్పుడు ఏం వాడు చెయ్యి చెయ్యి ఇంకా వాని వస్తువు.
చేయి వేసి దానికి ఏమన్నా
ఒరే వాని వస్తువురా, మనకు అవసరం లేదు.
డబ్బు 70,000 ఇంత ఆయనకు కూడా బాధ ఉండదా?
ఆయన బాధ ఉంటే ఆయన బలి అనుకుంటాడు
అదే తిన్నా నాకు
గెలికినాడులే.
ఇంకా నీకెందుకు ఇంకా.
ఎవరికి బాధ లేదు కానీ నువ్వు గుర్తు వస్తుంది
సరేపా, షూటింగ్ చేయమంటే కూర్చో కొట్టుకుంటారు.
షూటింగ్ ఏమంటే మళ్ళీ ఇట్లా ఉంటే ఇట్లా తీపిచ్చారు.
ఈసారి రాన్నా, ఈసారి నేను అసలు చూస్తా, ఇంకా 2 రోజులు చూస్తా.
రాడటలే రాడటలే
ఏం
రావు ఇందిరా రావు.
రాకుంటే మటవైపా
వచ్చా రాకుండా అడిగిపోతా.
అడుగుతా రాకుండా
మళ్ళీ లేకపోతే నటన దింగుతా అని
ఏ నటనలే ఏం లే, నేను చేసేది మేము చేసుకుంటాం, మేము అడుగుతా సింపుల్గా.
ఏం చేద్దామన్నా?
ఏమి
గ్యాస్ డబ్బులు రా మాత్ర వేసుకుని అది కూడా కారణంగా కానీ తీసుకొని నోట పెడతా.
సరే సరేలేనా బండి
సరే
అట్టయినా తింటాడు
పా పులేనా పా
పా పా
మొన్న చెప్పునా.
పాడి పాడి.
పా.